హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Karthika మాసంలో శుద్ధ చవితిని నాగుల చవితి అంటారు. అలాగే తెల్లవారి వచ్చే పంచమిని జ్ఞాన పంచమి అంటారు. జ్ఞాన పంచమి రోజు శివ పార్వతులకు, లక్ష్మీ నారాయణులకు పూజ చేయాలి. అలాగే ఈరోజు జ్ఞాన పంచమి కాబట్టి ఈరోజు ఎవరైనా వల్లి సహిత సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఎవరైతే పూజ చేసి చక్కగా త్రిభుజాకారంలో అంటే షట్కోణాకారమైన ముగ్గు వేసుకొని అందులో దీపాలనేది పెట్టి, అంటే బియ్యపిండిలో కొంచెం నెయ్యి, ఆవు పాలు, కొంచెం బెల్లము తురుము వేసి దీపాలు అనేవి చేసుకోవాలండి. బియ్యపిండితోని చేసుకొని ఈ షట్కోణాకారంలో మూలల దగ్గర దీపాలు అనేవి పెట్టి, మట్టి దీపాలు పెట్టి, ఆ మట్టి దీపాల పైన ఈ మనం తయారు చేసుకున్న బియ్యపిండి దీపాలు పెట్టి మూడు వత్తులను ఒక వత్తిగా చేసుకొని ఆవు నెయ్యితో దీపారాధన చేసి ఏవైనా పండు పలహారాలు నైవేద్యంగా పెట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజిస్తే మనకు ఏవైనా ఉన్న దోషాలు తొలగిపోతాయి. ఈ కార్తీక మాసం శివకేశవులకు సంబంధించిన మాసం. ఈ మాసంలో ఎలాంటి పూజలు అంటే దీపాలు వెలిగించిన, అలాగే ఏమైనా నోములు వ్రతాలు చేసినా వాటికి చక్కని ఫలితం అనేది వస్తుందండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి శుద్ధ పంచమి రోజు జ్ఞాన పంచమి అంటారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఈ విధంగా వల్లి సహిత సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఇలాగ పూజ చేసి మంచిగా పిండి దీపాలను ఆవు నెయ్యితో వెలిగించి మనం చక్కగా పూజ చేసుకున్నట్టయితే మనకేవైనా అరిష్టాలు, ఏమైనా దోషాలు ఉన్నా అవి తొలగిపోతాయి. చక్కగా మనం మన లైఫ్లో చక్కగా మన జీవితాన్ని కొనసాగించవచ్చు. ఈ విధంగా చేసుకోవాలండి. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, షేర్. అలాగే కార్తీక మాసంలో మనం ఏ వ్రతము, ఏ నోము నోచినా దానికి తగిన ఫలితం రెట్టింపుగా వస్తుందండి. కార్తీక మాసం చాలా శ్రేష్టమైన మాసం. ఈ కార్తీక మాసంలో ఎవరైతే దీపారాధన చేస్తారో సూర్యోదయానికి ముందు మరియు సూర్య అంటే సాయం సమయంలో దీపారాధన సంధ్య వేళలో చేస్తారో వాటి ఫలితం చాలా బాగుంటుందండి. ఈ విధంగా దీపారాధన అనేది చేసుకొని మనం ఆ శివకేశవుల యొక్క అనుగ్రహాన్ని చక్కగా పొంది అందరూ సుఖ సంతోషాలతో ఉంటారని ఆశిస్తూ, మా ఛానల్లోని వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.